అపరాజిత అపరాజిత అని ఈ నామాన్ని మీరు పఠించినట్లయితే మీ జీవితంలో ఉన్న ప్రతి సమస్యను అమ్మవారు తొలగిస్తారండి. మీరు నాన్ వెజ్ తిని పడుకోవచ్చా, పడుకునే ముందు ఈ నామాన్ని పలకవచ్చా అని అడగవచ్చు. నాన్ వెజ్ తిన్నా కానీ పడుకునే ముందు ఈ నామాన్ని కనుక మీరు పలికి కనుక పడుకున్నారంటే మీకు ఎటువంటి సమస్య ఉన్నా కానీ అమ్మవారు అంతా మీకు మంచే జరిగేలాగా చూస్తుందండి. అలాగనే చాలా ఈజీగా ఒకే ఒక పదం, మీరు ఎలాంటి పూజలు వ్రతాలు చెయ్యలేము, అమ్మవారిని కొలవాలనుకున్నా కానీ చాలా నిష్టగా పూజలు చేయలేము అనుకున్న వారికి అద్భుతమైన అవకాశం ఈ అమ్మవారి నామం. మీరే పఠించి చూడండి ఫ్రెండ్స్, మీకు అద్భుతం తెలుస్తుంది, మంచి ఫలితం అనేది వస్తుంది. ప్రతి ఒక్కరూ ఈ అపరాజిత అనే నామాన్ని పఠించండి. మనం ఇదివరకు చెప్పుకున్నాం కదా, నిద్ర లేవగానే నర్పవి అనే నామాన్ని పఠించండి.